హలో అండి, this is Bhuvana from Nandam Handlooms, Mangalagiri. So ఈ రోజు the most awaited శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఈ శారీ డీటెయిల్స్ విషయానికి వెళ్ళిపోదాం ముందుగా. సో మనకి శారీ చూస్తున్నారా, ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇట్లా బుటాస్ ఉంటాయండి. అండ్ పళ్ళుకు కూడా చూస్తున్నట్లయితే ఇలా పళ్ళుకు కూడా బుటీస్ వచ్చేసాయి. అండ్ బ్లౌజ్కి వచ్చేసి మనకి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది, సేమ్ కలర్లో విత్ బార్డర్ ఇస్తారు. సో మనకి బార్డర్ చూస్తున్నారా, ఇది వచ్చేసి మనకి 200 కంచి బార్డర్ అండి. సో దీంట్లో మ్యాంగో బుటీస్ వచ్చాయి కదా, సో పికాక్ బుటీస్ లో కూడా ఉన్నాయి శారీస్ అనేవి. ఒకసారి కలర్స్ అన్ని చూపిస్తాను చూడండి. సో ఇవన్నీ వీటిలో ఉన్న కలర్స్ అండి. దీని ప్రైస్ వచ్చేసరికి 3700 విత్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో చూస్తున్నారా, ఒక కలర్ లోనే మనకి మల్టిపుల్ శారీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఫెస్టివ్ సీజన్ కాబట్టి త్వరగా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్, దానికి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో ఇవే కాదండి, మా దగ్గర మంగళగిరి హ్యాండ్లూమ్లో ఉన్న ఆల్ వెరైటీస్ కూడా మా స్టోర్లో ఉంటాయి.